మధు కాలేజీలో ఇలా నడుస్తూ వస్తుంటే కొంతమంది ముగ్గురు కొలీగ్స్ ఏమో వచ్చి సడన్గా వచ్చి గుద్దారనమాట. అప్పుడు హా అని చెప్పేసి అయితే తనైతే పాముకుంటూ ఉంటుందన్నమాట తన భుజాన్ని. హే సారీ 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 అని చెప్తే అంటే it's okay అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నది అనమాట తను. హే మధు మధు ఆగు ఆగు అని చెప్పేసి అయితే ఆ సంజయ్ ఏమో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యావా అని అంటే లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంటే, అలా అయితే నీకు ఎగ్జామ్ ప్రిపేర్ కావాలంటే నా దగ్గరికి ట్యూషన్కి రా నేను నేర్పిస్తాను అని అంటే, నాకేం అవసరం లేదు, నీ ఇలాంటి వాళ్ళకి 100 మెంబర్స్కి నేను ట్యూషన్ చెప్పగలను అని చెప్పేసి అంటూ ఉంటున్నాడు అనమాట. మళ్ళీ అది వెనక వచ్చేస్తుంటుంటే తన మీద చేయబోతూ పోతుంటే అప్పుడు మహి అయితే వస్తాడనమాట. వచ్చి తన షర్ట్ పట్టుకొని లాగుతూ ఉంటాడనమాట. అక్కడ ఉన్న మధుమిత అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. తన మీద చేయాల్సిన చెయ్యి మహి వచ్చి ఆ రౌడీని ఆపాడని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది అనమాట. అలా ఒక్కసారిగా కళ్ళు తెరిచి షాక్ అయ్యి ఏంటి ఇలా మ్యాడీ వచ్చి నన్ను ఇలా కాపాడుతున్నాడని చూస్తూ ఉంటుందన్నమాట. ఏంటి బ్రో కాలేజీకి వచ్చింది చక్కగా చదువుకోవడానికి కానీ ఎందుకు ఇలాగా వేరే వాళ్ళని డిస్టర్బ్ చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంటే, నేనెవరిని డిస్టర్బ్ చేశాను బ్రో అని చెప్పేసి అంటూ ఉంటున్నాడు అనమాట అక్కడ ఉన్న సంజయ్ అయితే. మహి అయితే మధుమిత అలా మహిని అయితే చూస్తూ ఉండిపోతుందన్నమాట. కాలేజీకి వచ్చింది చక్కగా చదువుకోవడానికి, వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంటే, నేనేం చేశాను బ్రో అంటే, నువ్వేం చేసావో ఎలా చేసావో నేను మొత్తం చూశానని చెప్పేసి అయితే మహి ఏమో ఆ అబ్బాయికేమో చెప్తూ ఉన్నాడనమాట. నువ్వు కానీ చదువు మీద కాన్సన్ట్రేట్ చేయకపోతే నేను మీ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుందని చెప్పేసి అంటూ ఉంటే, అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో రారా పోదామని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అప్పుడు మధుమిత ఏమో మహి దగ్గరికి వచ్చి, ఏంటి మ్యాడీ ఎంత బాగా మీ బెస్ట్ ఫ్రెండ్స్ని డిస్టర్బ్ చేశారని అంత బాగా వాళ్ళని తిట్టావా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. నువ్వు బెస్ట్ ఫ్రెండ్స్కి ఇంతలా చూసుకుంటున్నావా అని అంటే, మరి నీ చిన్నికి ఇలా చేస్తే ఏం చేస్తావు అని చెప్పేసి అయితే మధుమిత అడుగుతూ ఉంటుందన్నమాట మహికి. మహి ఏమో అప్పుడు దానికి సమాధానంగా నరికేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటున్నాడు అనమాట. ఆ మాటలకి తినే చిన్ని అని తనకు తెలుసు, తనకు తెలియదు కదా. సో ఆ హ్యాపీనెస్తో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ మాట అనగానే నన్ను ఎంత చక్కగా చూసుకుంటాడు మహి, నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో అని చెప్పేసి అనుకుంటుంది. అక్కడున్న మహి ఏమి వెళ్ళిపోతాడు. If you like this video please subscribe.